బియ్యపు పిండితో కారపూస తయారీ. కావలసిన పదార్థాలు: బియ్యపు పిండి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, కొత్తిమీర, నూనె, నీరు. తయారీ విధానం. ఒకటి, పిండిని కలపడం. ఒక పాత్రలో బియ్యపు పిండి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి వేసి కలపండి. తరువాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసి మృదువైన పిండి చేయండి. పిండి చాలా గట్టిగా లేదా నీరుగా ఉండకూడదు. రెండు, పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేయడం. పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి వాటిని చపటాగా నూర్చి మధ్యలో ఒక చిన్న గుంత చేయండి.
నూనె బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో.
మూడు, నూనెలో వేయించడం. కడాయిలో నూనె వేడి చేసి ఈ ముద్దలను వేయించండి. రెండు వైపులా బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. నాలుగు, కొత్తిమీర చూర్ణం. వేయించిన కారపూసలపై కొత్తిమీర చూర్ణం చల్లుకోవచ్చు. చిట్కాలు: పిండిని చాలా గట్టిగా లేదా నీరుగా ఉండకూడదు. నూనె మంచి వేడిమీద ఉండాలి. కారపూసలు బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. ఇతర పదార్థాలు: మీరిష్టమైతే పసుపు, జీలకర్ర పొడి వంటి ఇతర మసాలాలు కూడా కలుపుకోవచ్చు. కొత్తిమీరకు బదులు కర్రీ ఆకులను కూడా వాడవచ్చు. సర్వింగ్: కారపూసలు వేడివేడిగా అల్పాహారం లేదా స్నాక్స్గా తినవచ్చు. ఇవి చట్నీ లేదా పచ్చడితో కలిపి తింటే.